మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న మీకందరికీ కూడా Shalem Swaram తరపున మీకు ప్రేమపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యములో ఈ రాత్రి వేళ బైబిల్ గ్రంథంలో మధ్య పుస్తకం ఏమై ఉంటుంది? మధ్య పుస్తకం కీర్తనలు. కళ్ళు మూసుకుంటే ఎవరైనా చెప్పగలరు, కళ్ళు మూసుకుంటే వాయిస్ వింటే చెప్పగలరు. 139వ కీర్తన 3వ చరణాన్ని మనం చదువుకుందాం. 139వ కీర్తన 3వ చరణం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించురుగాక. చిన్న ప్రార్థన చేద్దాం వాక్యం కొరకై. మహాగణుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు. ఈ రాత్రి వాక్యాన్ని చదువుకున్న మాతో మీరు మాట్లాడండి. అమూల్యమైనటువంటి నీ మాటలు ఈ Shalem Swaram యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైతే వింటున్నారో వారి జీవితాలతో మీరు మాట్లాడిన ఆయన మేలుకరంగాను, దీవెనకరంగాను, సంఘాలకు ప్రయోజనకరంగాను, మరి ముఖ్యంగా ఆత్మలకు రక్షణ, విశ్వాసకి పురికొల్పు, ఒక ఉజ్జీవం, ఒక మాదిరి కలిగినటువంటి ప్రభు కొరకే వెలిగించబడిన రోషం కలిగిన జీవితాన్ని మీరు మాట్లాడమని కృపదయచ్చమని, నీ సిలువు చెంత నన్ను మరుగుపరచమని వాక్యమైనటువంటి యేసుక్రీస్తు వారి నామమున వచ్చిన భాగం కొరకే మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనము చదువుతున్నటువంటి లేఖన భాగం కీర్తనల గ్రంథం 139వ కీర్తన. ఈ కీర్తన ఎవరు రాశారంటే, నేను వీటి చరిత్ర అంతా చెప్పడం లేదు, కానీ ఊరికి అవుట్లేని మాత్రం చూద్దాం. దావీదు రాసిన కీర్తన పైన రాయబడింది. ఈ కీర్తన ఎవరు రాశారు? మంచి వాయిద్యకారుడు, మంచి సంగీతకారుడు, అంత మాత్రమే కాదు మంచి రైటర్ కూడా, రచయిత. ఇవన్నీ ఎవరు వల్ల కలిగింది? దేవుడు అతనికి ఇస్తే బుద్ధి జ్ఞాన సర్వసంపదలు దేవుడు ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు కాబట్టి తను తన గ్రంథములో, ఈ కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు తన దేవుడు తన్ను ఎలాగూ చూస్తున్నాడో, తన దేవుడు తన్ను ఎలా గమనిస్తున్నాడో, తన దేవుడు తన్ను ఏ విధంగా పరిశీలిస్తున్నాడో, తన దేవుడు తన్ను ఎలాగూ పరిశోధిస్తున్నాడో సంగతి చెప్తాడు. ఎక్కువగా అంటాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను పరిశీలిస్తున్నాడు, దేవుడికి నా విషయాలు అన్నీ తెలుసు, నా విషయమే కాదు మనందరి విషయాలు కూడా తెలుసు. చూడండి, ఇక్కడ మనం చదివితే దావీదు భక్తుడు యొక్క అనుభవాన్ని మనం ఇక్కడ గమనిస్తే, నా నడకను నా పడకను నువ్వు పరిశీలన చేసి ఉన్నావు. ఈ రాత్రి దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రార్థన చేసినప్పుడు ఆలోచన, పడక, ఏంది పడక. అసలు పదం వింటా ఉన్నాం కదండి. బైబిల్లో రకరకాల పడకలు ఉన్నాయి. నడక కాదు, పడక. మళ్ళీ పలక అనుకోబోతారు. పలక వేరు, పడక వేరు. బైబిల్లో పడకంటే మనం పడుకునే పరుపు. మంచం మీద పడుకుంటాము, నేల మీద పడుకుంటాము, లేకపోతే సోఫాల మీద పడుకుంటాము, దివాళ్ళ మీద పడుకుంటాము, డబుల్ కాట్ మంచాల మీద పడుకుంటాము. అది పడక. మా గబగబా ఆయనకే పడకేసాయి అంటారు. పడకేసంటే ఇంక పడుకోబెడతాడని అర్థం అనమాట. దాని అర్థం పడుకోవాల్సిందే పడకల మీద. ఎంత కష్టపడిన రాత్రి కొద్దిసేపు ఏం చేయాలంటారా? విశ్రాంతి అవసరమే. విశ్రాంతి లేకుండా కొందరు కంటిన్యూగా పనిచేసే ఈ శరీరం పనికిరాదు. అప్పుడప్పుడు దీనికి ఏం కావాలి? బ్రేక్. అప్పుడప్పుడు దానికి ఏం కావాలంటే బ్రేక్ అవసరం. ఈ దేహానికి కూడా బ్రేక్ అవసరం. ఎందుకంటే దేహం 24 గంటలు పనిచేయడం కాదు, మధ్య మధ్యలో అది అలసిపోకుండా అంటే దానికి ఏదైనా చూడండి, ఎంతోమంది పనిచేసే వారికి మధ్యలో టీ బ్రేక్ ఉంటుంది, ఆ లంచ్ బ్రేక్ ఉంటుంది. ఇలాగూ ఎందుకు పెడుతున్నా అంటే కంటిన్యూగా పని చేయలేరు. మీరు బాగా గమనిస్తే 45 నిమిషాల కంటే బుర్ర ఎక్కువగా విందో. ఎన్ని నిమిషాల కంటే దాని మించి ఎక్కువ చెప్పాను అనుకో, అది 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 ఎట్టుంటుందో తెలిసిన ఆ యొక్క చిప్పు సరిపోదు ఈ మెదడుకి, అంతవరకే ఆ స్టోరేజ్ వరకే వింటారు. తర్వాత ఏం చేస్తుంది? కుండలో నీళ్లు పోసామనుకో, మళ్ళీ పోస్తా పోస్తా ఏమవుతుందా? పొర్లి కుండలో ఉంచి నీళ్ళు దాంట్లో ఉంటాయా? ఉండదు. అందువల్ల అంతా తెలుసు అనుకోకూడదు. మనం కూడా రోజు వాక్యం చేత ఏం చేయాలంటే నింపబడుతూ ఉండాలి, నింపబడుతూ ఉండాలి. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం, నా పడక నువ్వు ఏం చేస్తున్నావు? పరిశీలించుతున్నావు. ఈ రాత్రి వేళ మనం ఆలోచించాల్సిన, దేవుడు మన పడకనే చూస్తున్నాడంటే మన నడకను చూడ్డా, మన హృదయాన్ని చూడ్డా, మన బాధను చూడ్డా, మన కన్నీళ్ళను చూడ? అసలు నీ పడక విషయంలోనే అంతగా పరిశీలన చేస్తున్నాడు. నువ్వు పడుకుంటున్న పడక తీరు విధానాన్ని గురించి ఆలోచించాలి. నువ్వు ఎలా పడుకుంటున్నావు? కొంతమంది ఎలా పడుకుంటారు పడకలో? సెల్ ఫోన్ చూస్తూ పడుకుంటారు. ఎందుకు? కొంతమంది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పడకల మీద పడుకుంటారు. చాలామందికి కొన్ని కొన్ని అలవాట్లు. కొంతమంది చిన్నపిల్లకాయలకి పడకల మీద కథ చెబుతూ పడుకోబెడతారు. మా ఇవన్నీ సంగతులు వేరేమో, కానీ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట అంటే మన పడకల విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలట.
కన్యను గురించి రాస్తాడు దేవుడు. పాన్పు నిష్కలంకంగా ఉండాలంట పడక అని దైవ గ్రంథంలో రాయబడింది. ఒక స్త్రీకి వివాహం చేయబడినప్పుడు ఆ స్త్రీ ఎలా ఉండాలి? కన్యకగా ఉండాలి. కన్యకగా ఉంటేనే కళ్యాణం. దాని విలువ వేరు, దాని అర్థం వేరు, దాని గౌరవం వేరు, దాని మర్యాద వేరు. కన్యత్వం పోగొట్టుకొని పెళ్లి చేసుకుంటే దాని విలువ, దాని గౌరవానికి ఏమి లేదు, వ్యర్థం, విలువ లేదు. క్రైస్తవ పడకలలో ఏముండాలి? కన్యత్వం ఉండాలి. దానికి ఒక విలువ ఉంది, దానికి ఒక గౌరవం ఉంది, దానికి ఒక మర్యాద ఉన్నది. మనం ఎవరో తెలుసా? మనం ఎవరో తెలుసామండి? కన్యకలం. యేసు ప్రభుతో ఒకరోజు మధ్యాకాశంలో పరిణయమాడబోతున్నాడు. నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయువుగా నీవు నాకు కనబడితే కనుక నేను నిన్ను కోరుకున్నా అన్నాడు. కాబట్టి యేసు ప్రభువుకి మనం ఎవరు? వధువ సంఘం, కన్యకలం. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలన్న సంగతిని చూస్తూ ఉన్నాం. ఇక్కడ రాబడిన విషయాన్ని బట్టి మనం గమనిస్తే, అయ్యా నన్ను ఎట చూస్తున్నావంటే మొదటి వచనం అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నా తలంపులు పుట్టక మునపే నువ్వు నా మనసును గ్రహించి ఉన్నావు. అసలు నీ జీవితం ఏమండి, లోకంలో చిలక జోస్యం చేపించుకుంటే నా జీవితం ఎట్టుందని ఏడు యేసు ప్రభు దగ్గరికి వస్తే నీ జీవితం మాట్లాడతారు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒకరితో వాదులాడు చెప్తారమ్మా, ఒక వ్యక్తిని అడిగాను, మీరు గుడికి వెళ్తున్నారు, ఎప్పుడైనా మీ జీవితం చెప్పించుకున్నారు అడిగినా, అదేంటండి జీవితం గురించి చెప్పించుకోవడం అంటే, నువ్వు ఎలా బ్రతుకుతున్నావో, నీ మాట ఏంటో, నీ తీరు ఏంటో, నీ పడకేంటో, నీ నడకేంటో, నీ హృదయం ఎలాగుందో ఎప్పుడైనా నిన్ను అడిగారు ఎవరైనా గుళ్ళో? ఎవరైనా అడిగారంటే ఎప్పుడు అడగలేదండి. మరి ఎక్కడ నిన్ను ప్రశ్నించారా? ఎవరు అడగలేదండి. అంటే నీ జీవితం ఎట్టుందో నీకే. కానీ చర్చ అలా కాదు. చర్చిలో దేవుని దాసుడు, బోధకుడు, అమ్మా సోదరి సోదరుడా, యవనస్తుడా, వృద్ధురాలా, చిన్నపిల్లలారా జాగ్రత్త, దేవుని వాక్యం ఇలా చెబుతుంది, మీ హృదయాల్లో, మీ బ్రతుకుల్లో, మీ మనసులో, మీ పడకల్లో, మీ చూపుల్లో, మీ ఆలోచనలో మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. అప్పుడు అర్థమవుతుంది మనం ఏం తప్పులు చేస్తున్నాం అనేది. అది కేవలం దేవుని మందిరంలో, చర్చిల్లో మాత్రమే బోధించబడే సత్యం. ఈ సత్యానికి లోబడితే నీ జీవితం మారిపోతుంది. ఈ సత్యానికి లోబడితే నీ బ్రతుకు మారుతుంది. చాలామంది అంటారు, మా పిల్లోడు చెప్పిన మాట వినడం లేదండి. ఏమేం లేదు, మన బిడ్డ మనం మాట్లాడు, పక్కింటి వాళ్ళు చెప్పనా పరిగెత్తుకుంటా పని చేస్తాడు. బాబు నాయన దాకా అంగడికి పోయేస్తారా అంటే, సరే ఆంటీ, ఒరే నాయన అంగడికి పోయేస్తారా, ఓ నేను బాను బా. అది మన మాట వినరు ఎవరు.
ఒట్టి చేత్తో కొడితే దెబ్బ తగలదు, ఉంగరాలు చేయి కావాలని సామెత పెద్దలు లోకంలో చెప్పేవాళ్ళు. ఇక్కడ కొట్టి కొట్టి ఏమవుతుంది, ఇంక దీమిచ్చి ఇంకేం కొట్టబోతాడు? తల్లిదండ్రులు కొట్టినా భయపడరు, అదే గురువు ఒక దెబ్బ కొడితే భయపడతాడు. ఇక్కడ 10 దెబ్బలు కొట్టినా ఏం లేదు, అంతేనా కొట్టు, ఆ కొట్టు, ఇట కొట్టు అంటారు. అక్కడ ఒక దెబ్బకే కాదు, ఒక మాటకే ఏమవుతాడు? పరిస్థితులు, స్థల మార్పిడి వాని జీవితాన్ని ఏం చేసింది? మార్చింది. కాబట్టి దేవుని మందిరంలో మన ఆలోచనలు, మన చూపులు, మన విధాన్ని మార్చే స్థలం. అందుకే ఎక్కడ పోవాలి? మందిరానికి పోవాలి. వాక్యం చెబుతున్నప్పుడు కూడుకున్న స్థలాల్లో వినాలి. అప్పుడు మనం మారుతాం, మనం స్కాన్ చేయబడతాం. షుగర్ టెస్ట్ చేసుకున్నట్టుగా ఏమండి, హాస్పిటల్ పడుకోబెట్టిన వాళ్ళని రోజు ఏం టెస్ట్ చేస్తారా? ప్రతిరోజు షుగర్ టెస్ట్ చేస్తారు, ఎంత ఉంది అప్ అండ్ డౌన్స్ అని. అలాగైతే వాళ్ళు రోజు మన జీవితంలో ఏం టెస్ట్ చేసుకుంటున్నాం? సంవత్సరానికి ఒకరోజు, 6 నెలలకు ఒకసారి టెస్టులు చేసుకోవడం పనికిరాదు. ప్రతిరోజు చెక్ చేయబడాలి. దావీదు అంటాడు, అయ్యా ప్రతిరోజు ప్రతి నిమిషం నువ్వు నన్ను ఏం చేస్తున్నావు? చెక్ చేస్తున్నావు, నువ్వు నన్ను చెక్ చేస్తున్నావు అన్నాడు. ఈ మాట మనం చూస్తున్నాం. కాబట్టి విశ్వాసుల యొక్క పడకల విధానాన్ని గురించి నేను 4-5 వచనాలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. చూద్దామండి. 44వ కీర్తన మొదటి పడక, విశ్వాసుల పడకని రాసుకుందాం. 4:4 కీర్తన 4:4.
దేవా, నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణ రక్షణ
దేవా నీవే నా రాజువు. అయ్యా 4:4 కీర్తన.
భయమునొంది పాపము చేయుకుడి.
భయము నుండి పాపము చేయుకుడి, మీరు పడకల మీద నుండగా, అండర్లైన్, మీరు పడకల మీద ఉండగా, నాయనా బాబు మిద్ది మీద కాదు, ఏడా సినిమా థియేటర్లో కాదు, పడకల మీద ఉండగా.
మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో
నెక్స్ట్
ధ్యానము చేసుకొని వండుకొనుడి.
అది పడకల మీద ఉన్నప్పుడు, నువ్వు పడక మీద పడుకుంటున్నప్పుడు ధ్యానం చేయాలి. ఏమి ధ్యానం చేయాలి? 3వ వచనం అక్కడే,
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి.
తన భక్తులను తన బిడ్డల్ని తాను ఎన్నుకున్నాడని తెలుసుకోవాలి. ఎవరు? ఎవరా ఎవరా ఎవరా? రైట్ ఆన్సర్, విశ్వాసులు. విశ్వాసులు దేవుడు ఎన్నుకున్నాడని విశ్వాసం తెలుసుకోవాలి. దేవుడు కాదు తెలుసుకునేది, దేవుడు కాదు, మనం తెలుసుకోవాలి. ఏమని? మనల్ని ఎన్నుకున్నాడు, మనం దేవుని పిల్లలమని, భక్తులమని. అంత మాత్రమే కాదు, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును అని నువ్వు నమ్మాలి, అది తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు రాత్రి పడుకున్నప్పుడు నువ్వు చేసిన ప్రార్థనలో, నువ్వు నమ్ముతున్న దేవుని విషయంలో, నేను దేవుని కుమారుడును, నేను కుమార్తెను. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్న అదే కాలం నా ప్రార్థనకి జవాబు వచ్చిందా లేదని పడకల మీద ధ్యానం చేయాలి.
పడకల మీద ఏం చేయాలి? దేవుని కూర్చున్న ధ్యానం. కొంతమంది దేవుని కూర్చున్న ధ్యానం కాదు, పరధ్యానంగా ఉంటారు. ధ్యానం చేయమంటే పరధ్యానం. ఏం మాట్లాడమన్నా ఏమీ లేదులే కానీ నిజం చెప్పమా అంటే అప్పుడు చెప్తారు. అరిచి అడిగితే చెప్తారు, మామూలు అడిగితే ఎవరు చెప్పరు. నిజం చెప్పమా, ఏమని నువ్వు అలా ఉన్నామని అంటే అప్పుడు చెప్తారు, అంతవరకు చెప్పరు. చెప్తే ఏమనుకుంటారు? ఏమనుకునేది ప్రార్థన చేస్తారు సేవకుడు, అంతేగా. సేవకుని దగ్గర ఏం చెప్పకూడదు. ఒక ఆయన అడిగాను, మీ ఇల్లు ఎక్కడుంది అని అడిగాను. మా ఇల్లు పక్క వీధులు అన్నాడు. రోజు ఆ ఇంట్లోనే పడుకుంటాడు, నేను ఉన్న స్థలంలో పడుకుంటున్నాడు. ఇదేంద్ర ఒక విశ్వాసం ఇంత పచ్చప్పని చెప్తాడు సేవకుడు కనుక్కున్నా. ఏమండి మీ ఇల్లు ఎక్కడనంటే మా ఇల్లు పక్కింటని చెప్పాడు. నేను అక్కడే ఉన్నాను 2 రోజులుగా. ఆయన ఏడ పడుకుంటాడో ఆ ఇంట్లోనే పడుకుంటున్నాడు. ఇదేంద్రా పక్క ఇల్లు అంటాడు, ఏడ పడుకుంటున్నాడు? మీ ఇల్లు ఏడంటే ఆడంటాడు, కానీ 24 గంటలు ఏడా రెడీ అవుతున్నాడు. ఇప్పుడు ఏమని అర్థం అది? ఇది ఏ ఇల్లు ఆయనకి? మానవుని యొక్క జీవితంలో దేవుని పిల్లలు సేవకుల దగ్గర ఏం పరాచకాలు కాదు, పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. దేవుని సేవకుడిని గౌరవించడం నేర్చుకోవాలి. కిండల కిండలు పనికిరాదు, అబద్ధాలు పనికిరాదు, యథార్థమే మాట్లాడాలి. దేవుని వాక్యంలో రాయబడిన మాట విశ్వాసులు ధ్యానం చేయాలి. దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో, నీకెన్ని మేలు చేస్తాడో, నీకెన్ని ఉపకార్యాలు చేస్తాడో నీ కుటుంబంతో చర్చించుకొని, నీ బిడ్డలతో మాట్లాడి దేవుని గురించి విషయాలు ధ్యానం చేసుకుని పడకల మీద ధ్యానం చేయాలి. దొరికేది అప్పుడే కదా. అమ్మ ఒక చోట, నాయన ఒక చోట, అమ్మ హాల్లో, తమ్ముడు కొడుకు బెడ్రూమ్లో, ముసలామ్మ బయట. దేన్ని ఏం ఎత్తుకున్నా ఫోన్లు ఎత్తుకుని ఎవరో ఎవరికి ఎవరో పడుకునేది కూడా దూరం దూరం. ఒకప్పుడు అలా కాదండి, వరుసగా పడకలేశారు. అమ్మ, నాయన, మనవడు, మనవరాలు, అవ్వ, తాత. ఇప్పుడా స్పెషల్ రూమ్స్. ధ్యానాలు లేవు, మాటలు లేవు, ఊసలు లేవు, పలుకు లేదు, తిండి లేదు. అసలు రే తిన్నావా, మళ్ళీ తింటా బో. ఎంత టైం రా? 11:30 రా. 11:30 ధ్యానం. వాడు ఏం ధ్యానం చేస్తున్నాడో ఆలోచిస్తున్నారా? మీ ధ్యానాల విషయాలు జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యాలు మనం చదువుతున్నాం. ఒక విశ్వాసి ధ్యానించవలసిన దేవుని కార్యాల గురించి, దేవుడి మేలు గురించి, దేవుడి ఉపకారాల గురించి తలపోసుకుని మన కుటుంబాలతో మనము నిద్ర ముగించాలి. రెండవ విషయం చూద్దాం రండి. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం చదువుదామా? దావీదులోనే కొన్ని పడకల గురించిన అనుభవాన్ని చూద్దాం రండి. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనం.
ఒకానొక దినమున పొద్దుగుంకవేళ దావీదు పడక మీద నుండి లేచి
ఒకానొక దినమున పొద్దుగుంకు వేళ అది దావీదు పడక మీద నుండి లేచి, ఎక్కడి నుంచి లేచాడంట?
రాజనగరి మిద్దె
ఎక్కడి నుంచి లేచాడంట?
పడక మీద
పడక మీద చెప్పాలి, మాట చెప్పాలి. పడక మీద నుంచి లేచాడంట. ఎప్పుడు అది?
పొద్దు
పొద్దు గుంకు వేళ అంటే సాయంకాలం. మామూలుగా ఎప్పుడు పడుకోవాలి? ఎప్పుడు పడుకోవాలా? రాత్రి పడుకోవాలి, తెల్లారితలేలి. ఈయన ఎప్పుడు పడుకుని ఎప్పుడు లేస్తున్నాడా? ఈయన తెల్లారితో పడుకుని సాయంకాలం లేస్తున్నాడు, సాయంకాలం లేచాడు. లేదా మధ్యాహ్నం పడుకొని సాయంకాలం లేచాడు. కొంతమంది తింటే పడుకునే అలవాటు మధ్యాహ్నం పూట. అర్థమైందా? 8 గంటలు దానికి మించి ఎక్కువగా నిద్రపోతే నీ శరీరం నీకు ఏం చేయదా? ఏం చేయదు? సహకరించదు. లేచి మనం అన్నీ చేసి మళ్ళా పడుకున్నట్టే మళ్ళీ అది పనికిరాదు. ఒకసారి నిద్ర లేస్తే మరలా నిద్రపోకూడదు. ఆ కంటిన్యూస్ లాగా ఉన్నప్పుడే ఆ బాడీ చేస్తూ పని చేస్తున్నప్పుడు కంటిన్యూ వస్తుంది. కొంతమంది అలా చేయరు. ఏం చేస్తారు? లేస్తారు, మళ్ళా పడుకుంటారు, లేస్తారు, మళ్ళా పడుకుంటారు. అదే నిద్ర అయితే కోడి నిద్ర అంటారు దాన్ని. కోడి అంటే కుక్కరకో అంటది, మళ్ళా యథాప్రకారమే. మళ్ళీ కొంచెం కుక్కరకో అంటే మళ్ళీ ఒకతుంది. ఇది ఇట్టా నిద్రలు పనికిరాదు. దానికి నిద్ర మొత్తం ఉంటుంది. అవునా కదా? సగం నిద్ర, అర నిద్ర ఇలా పనికిరాదు. కొంచెం ఒక కునుకేసుకొస్తా, ఒక కునుక మేము ఫుల్గా కురికేదే ఎవరుతాను? చాలామంది జీవితాలు మనం ఆలోచించాలి. మన పడకల మీద ధ్యానాలలో మనం ఆలోచించవలసిన విషయం చూస్తే, సాయంత్రం వేళ పడుకున్నాడు, చేయకూడని పరిస్థితులు తాను చేసా. వాస్తవానికి ఒక రాజుగారు యుద్ధ భూమిలోకి వెళ్ళాలి. దేవుని ప్రజల పక్షాన మరి యుద్ధం చేయవలసిన దావీదు ఏం చేశాడు తెలిసిన? ఏడ నిద్రపోతాడు. రాజు పని, రాజు ఏం చేయాలి? యుద్ధ భూమిలో ఉండాల్సిన నిద్రపోతున్నాడు. నిద్రపోయిన తర్వాత గుమ్మని ఉన్నాడా? స్నానం చేస్తున్నటువంటి ఒక స్త్రీ ఊరియా భార్యను చూశాడు. చూసిన దానివల్ల ఇప్పుడు ఏం కలిగిందో తెలుసండి? ఇప్పుడు పాపపు ఆలోచన ప్రారంభమైంది. తన పడకలతో లేచి ఏం చూశాడు? పాపాన్ని చూశాడు. చివరికి హంతకుడయ్యాడు. తన పడక ఏమై చేసింది? హంతకుడిగా నడిపించింది. మన విషయాలు జాగ్రత్తగా ఉండాలమ్మా. ఈరోజు ఆ రోజు దావీదు హంతకుడయ్యాడు. ఈరోజు కత్తిపోటు వంటి మాటలు ఎంతోమంది చంపేస్తున్నారు. ఈరోజు మాటలతో చంపేవారు చాలామంది తయారైపోయినారు. రియల్గా చంపడంలా ఇదేంతో చంపేస్తున్నారా? మాట్లాడుతూ ఉంటే చచ్చిపోయినంతగా పని అయిపోయింది. ఏమైపోయిందా? చచ్చిపోయినంత పని అయిపోయిందంట. అట్ట మాట్లాడే వాళ్ళు తయారైన రోజుల్లో ఆలోచన చేద్దాం. వాక్యంలో రాయబడిన మాటలు బట్టి మనం ఆలోచిస్తుండగా, ఈ మాటల్లో ఉన్నటువంటి దేవుని వాక్యం బట్టి మనం చూడగా, వారి యొక్క పడకల మీద ఏం చేస్తారో విన్నాం. తర్వాత మరొక పడకను చూద్దాం రండి. కీర్తనల గ్రంథం 41వ కీర్తన 8వ చరణం. చాలా పడకలు ఉన్నాయి దావీదు కీర్తనలోనే. ఆ పడకల గురించిన ప్రస్తావనని మనం ఆలోచన చేద్దాం. 41:8.
కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది.
కుదరని రోగం వానికి సంభవించి ఉన్నది.
వాడు ఈ పడక విడిచి తిరిగి చెప్పుకొనుచున్నారు.
చూడండి, కుదరని రోగం వానికి సంభవించింది అన్నాడు. వాడి పడక విడిచి తిరగక అంటే పడకలో, ఏ పడకలో ఉన్నాడు ఇప్పుడు మీరు చెప్పరా? రోగపు పడకలో ఉన్నాడు. రోగపు పడకలో ఎందుకు వచ్చాడు? కారణం ఏమిటి? పరిస్థితి ఏమిటి? మనం ఆలోచించాలి. ఎప్పుడైతే దేవునికి విరోధంగా మానవ జీవితం తయారైందో దావీదు ఏం చేసినా హంతకుడయ్యాడు. దేవుడు ఊరుకోబెడతాడా? ఏం చేశాడు? రోగంతో మొత్తే పరిస్థితులు చేశాడు కొన్ని సందర్భాల్లో. అందుకే రాయబడుతుంది కదా, కుదరని రోగం వానికి సంభవించుతున్నది, వాడి పడక మీద విడిచి తిరగలేక ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కొందరు జీవితంలో వారి పాపం పట్టుకుంటే రోగాలతో ఉండాలి. శాప రోగం అనిపిస్తాం. మన పడకల మీద రోగాలు తెచ్చుకోకూడదు. వాడు లేక పడిపోయిన స్థితిలో ఉండకూడదు. ఒక ఆయన 35 సంవత్సరాలకి మందిరానికి వెళ్ళాడంట, కానీ రోగం బాగావల, పోతున్నా కానీ ఏం లేదు, అతనిలో నమ్మకం లేదు. యేసు ప్రభువారే దగ్గరికి వెళ్ళి అద్భుతం చేశాడు. ఈ రాత్రి వేళ ఆలోచన చేద్దాం, రోగ పడకలో నీవు ఉన్నావా? అయితే ఆ రోగాలన్నిటిలో నుంచి దేవుడే విడిపిస్తాడు. దేవుని వాక్యంలో రాయబడుతుంది, ద్వితీయోపదేశకాండం 7:15లో, సర్వ రోగాన్ని ఎదుటి నుంచి నేనేం చేస్తాను? తీసేస్తాను. నీకు ఏ రోగం ఉన్నా, పాప రోగమా శాప రోగమా, నేను తీసేస్తాను. రాకుండా దరిచేరకుండా చేస్తాను. సర్వ రోగాల్ని తీసేస్తాను. ఈరోజు ఈ వాక్యం వింటున్నారా? ఇన్ని రోజులుగా మీరు రోగ పడకలో ఉన్నారేమో. తప్పనిసరిగా దేవుణ్ణి నమ్మండి. ఈ రాత్రి వేళ నీ రోగానికి పరిష్కారం దేవుడు చేస్తాడు. నీ రోగాన్ని కుదరని రోగమా, జరగని రోగమా, ఏనగా ఏదైనా సూనగా సుసాధ్యం చేయగలిగిన దేవుడు. యేసు అనే మాటకు ఏదైనా చేసే దేవుడు ఆయన. నీకేదైనా కష్టమే కావచ్చు, కానీ యేసుకి సమస్తమును సాధ్యమే. నమ్ముతావు ఈ రాత్రి వేళ? నీ రోగాలు పోగొట్టగలిగిన దేవుడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు ఆయన, ఇంకెవరు కాదు. డాక్టర్ కూడా అద్భుతం చేయలేడు. ఎవరు చేస్తాడు? దేవుడే అద్భుతం చేస్తాడు. నీకు ఏ రోగమైనా సరే స్వస్థపరిచేవాడు ఆయనే. మానవుని జీవితంలో మన రోగాలు భరించాడు. ఏదో తెలుసా? మన ప్రభుని యేసుక్రీస్తు వారు నీ నా పాప రోగాన్ని భరించాడు. అందుకే మన రోగమును భరించని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చదువుతాం. మన రోగాన్ని యేసు ప్రభు ఏం చేశాడు? భరించాడు. అది ఏ రోగం తెలుసా? పాపం అనే రోగాన్ని యేసు ప్రభు వారు భరించాడు.
నీ నా పాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి భూలోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. నేస్తమా, ఈ రాత్రి వేళ యేసు ప్రభు వారు నమ్ముకుంటే నీ పాప రోగము నుంచి విడిపించి, శాప రోగం నుంచి విడిపించి నిన్ను ధన్యుడిగా చేస్తాడు. లేక పాపంలోనే ఉన్నావా, రోగమనే పడకలోనే ఉన్నావా, నీ జీవితం ఎంత కష్టమవుతుందో ఆలోచన చేయి. తన కీర్తన గ్రంథం రాయబడిన మాటలు బట్టి చూస్తే దావీదు రాసిన కీర్తన 41వ కీర్తనలో రాయబడిన మాట, కుదరని రోగం వానికి సంభవించున్నది. కాబట్టి వాడు ఏం రాయబడింది?
పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు.
చెప్పుకొనుచు ఉన్నారు. అది చెప్పుకొనుచు ఉన్నారు. లేలేని స్థితిలో ఉండే పరిస్థితులు అయిపోతుంది. కాబట్టి యేసు ప్రభు ద్వారా ఈ వాక్యం వింటూ ఉండగా నేను స్వస్థపరిచే దేవుడు ఉన్నాడు సంగతిని నీవు ఆలోచన చేయాలి. మరొక మాట దేవుని వాక్యం నుంచి చూద్దాం రండి. 6వ కీర్తన 6వ చరణం, కీర్తన 6:6.
నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
నేను మూలుగుచు అలిసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది.
తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత. బా తర్వాత
విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి.
చాలు. ఎవరు రాశారు ఈ కీర్తన? దావీదే రాశాడు. ఏమంటున్నాడు? ఏ పడక ఇది? కన్నీళ్ళ పడక. అమ్మా, ఎన్ని రోజులు నీ పడకలు ఏడ్చావో, నువ్వు ఏడుస్తుంటే నీ కన్నీళ్ళు జలమయముగానో ఉందేమో. నా జనమా, ఇకై మాత్రం నువ్వు కన్నీళ్ళవు. చాలామంది జీవితంలో పడకలో ఏడ్చుకున్నటువంటి అనుభవాలు ఉన్నాయి. చెప్పుకోకుండా ఏడ్చుకున్న దినాలు కోకొల్లగా ఉన్నాయి. బిడ్డను బట్టి, భార్యను బట్టి, భర్తను బట్టి, పిల్లలు బట్టి ఏడ్చుకున్న రోజులు ఉన్నాయండి. అన్నం మానేసి, తిండి మానేసి పడకల మీద ఏడుస్తున్న అనుభవాలు ఉన్నాయి. ఈ రోజులో ఏ ఏడుపులో నువ్వు ఉన్నావో, ఏ దుఃఖము మధ్యలో నీవు ఉన్నావో, నీ దుఃఖమును పటాపంచలు చేయగలిగిన వాడు నీ నిట్టూర్పును నాట్యంగా మారుస్తాడు. అంతే కదా, నా అంగాళ్ళార్పును నాట్యముగా మార్చావు, గోనె పట్ట విడిపించి తేనె పట్టునిచ్చావు, మౌనంగా నుండక నిన్నారాధించెదా, వినయ మనస్కులతో నిన్నారాధించెదా, యెహోవా దేవా దయాళుడా, నీ కృప నిత్యము నిలచును, ఉత్తమమైన దేవుండవని రుచి చూచి ఎరిగాను నిన్ను. ఈరోజు ఉత్తముడైన దేవుణ్ణి ఎరిగితే నీ కన్నీళ్లను నాట్యంగా మారుస్తాడు.
నీ దుఃఖాన్ని, నీ వేదన, నీ అంగలార్పు, నీ యొక్క ఆలాపన, నీ జీవితాన్ని దేవుడు తప్ప ఇంకెవరు తీర్చమ్మా. నువ్వు ఏడుస్తున్న కన్నీట్లకి లోకలు ఎవరు ఆదరించలేరు. చెప్పచ్చు కావచ్చు, నీ కన్నీటి ఓటను ఆయన తన కవలిలో ఉంచుకున్నాడు. ఏడుస్తుంటే పడకే తేలిపోయిందట. ఎంతగా ఏడ్చుంటాడో, ఎంతగా బాధపడ్డాడో. కొందరి జీవితాలు ఏమండి ఏడుస్తూ ఉంటే కొంతమంది అంటారు, నా కన్నీళ్ళు ఓట ఆగిపోయిందంటుంది ఒక ఆమె. ఏడవలేకపోతున్నాం, ఏడ్చి ఏడ్చి కన్నీటి బొట్టు కూడా కారకుండా పోయింది. అంతగా ఏడ్చిన తల్లులు తండ్రులు నేడు దినాలు చూస్తాం. బిడ్డలు కొరకే తల్లిదండ్రులు ఎంత లాంగారు తెలుసా? మీ అమ్మ నాన్న నీ కొరకు ఎంత ఏడుస్తున్నారో తెలిసినా? నా బిడ్డ బాగుండాలని ఎన్ని రోజులు ఏడ్చుంటారో, కానీ ఆ ఏడుపు నీకు కనిపించదు. వాళ్ళ ముఖం నీకు కనిపిస్తుందేమో కానీ వాళ్ళ కన్నీళ్ళు వెనక నీకు అర్థం కాదు. వాళ్ళు ఎంతగా ఏడుస్తున్నారో, వాళ్ళు ఎంతగా బాధపడుతున్నారో. డాడీ నాకు అది తెచ్చిచ్చా డాడీ అంటున్నావు, దాని వెనక్కి ఎంత ప్రయాసపడాలి. ఏమండి, ఒక మనిషి పనికి పోయాడంట. పనికి పోతాను రాగానే 500 పని డబ్బు తెచ్చాడు. కొడుకు రాగానే డాడీ ఏమన్నా కానీ డాడీ నాకు అది కావాలి డాడీ అంట. ఆ రోజు కూలి 500 వాడికి ఇచ్చేసాడు. తెల్లవారు ముదురుకొని సాయంకాలం వరకు ఎర్ర టెండలో సుత్తి దెబ్బలు కొట్టి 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 చెయ్యలన్నీ కూడా బొబ్బలు ఎక్కిపోయినాయి. ఓ పిల్లాన్ని చూస్తాను, ఇటీవల చూస్తాను సమ్మర్ క్యాంపులో. వాడు చేయబట్టుకున్నా నేను, పట్టుకుంటే అంతా కూడా బొబ్బలు బొబ్బలు కొందరే. ఏంద్ర నీ చెయ్యి అని అడిగా. సార్ అన్నాడు. రే ఏంద్ర నీ చెయ్యి ఇంత రఫ్గా ఉన్నది ఏంద్రా, బొబ్బలు పడిపోయినాయి ఏమిరా అంటే, సార్ మా అమ్మ నాయన సాయంకాలం అయితే నన్ను బండి దోపిస్తారు సార్. వాడు 9వ తరగతి వాడు. ఏం బండిరా అంటే తోపుడు బండి సార్. ఎందుకురా అంటే మేము టిఫిన్ అంగడి పెడతాం సార్, ఆ బండి తోసి తోసి కాయలు కాసిపోయింది సార్ అన్నాడు. ఎట్రా తింటున్నావు అన్నమా? ఆ చేతులు బొబ్బలు అయిపోయింది 9వ తరగతి. మా బతుకు తెరువు అదే సార్, ఎట్టొకట స్పూన్తో పాటు తినాల్సి వస్తుంది సార్, నొప్పులు కూడా సార్ అంటాడు. ఆ బాధ, ఆ వేదన అర్థమైందా? తల్లిదండ్రుల వేదన బిడ్డ ఎరిగాడండి. చెప్తా ఉన్నప్పుడు ఆశ్చర్యం అనిపించింది. తోపుడు బండు తోస్తూ కాయలు కాసిపోయినా చదువు మానలా. మనం ఏం చేస్తున్నామా? బాగా తిని బాగా తిని ఆలోచించండి. ఆ బాధ నీకు చూస్తే, ఆ కష్టం నువ్వు ఎరిగితే, ఒకరోజంట ఒక ఆయనంట ఒక రోజంతా కష్టపడి సెల్ రిపేర్ చేయించుకున్నాడంట ఒక ఆయన. ఏందట, ఒక రోజంతా కష్టపడి సరిపోకపోతే తల్లిదండ్రులు అడిగంట ఒక 200-300 ఎక్స్ట్రా ఏమనంట, ఏ సంపర్క్ చేసుకునంట, దాన్ని వేసుకున్నాడు, మళ్ళా బాగొట్టాడు దాన్ని.
ఆ కష్టం తెలుసా అంటే ఏడొచ్చిందో డబ్బు అంటే ఎర్రటెండలో పనిచేశాను. అర్థమైందా మీ నాయన ఎంత కష్టపడుతున్నాడో, మేమెంత కష్టపడుతున్నా అర్థమవుతుందా సోదరుడా, యవనస్తుడా అనే సందర్భాన్ని వివరిస్తున్నప్పుడు నిజమే సార్ అర్థమైంది. కష్టం అంటే ఏంటో నిలబడితే అర్థమైంది. ఆ ఎర్రటెండలో మాడుతూ ఉంటే సెల్ ఫోన్ కొరకై మనిషి ఏం చేశాడు? ప్రయాసపడ్డాడు. నీ సెల్ ఫోన్ కొరకై నువ్వు ఎంత ప్రయాసపడుతుంటే నీ కొరకు తండ్రి ఎంత కష్టపడతాడో ఎన్నడైనా గ్రహిస్తే నువ్వెంత పరిగెత్తావు. నేను అప్పుడప్పుడు ఆలోచించి చెప్తా ఉంటాను కొన్ని విషయాలు, అర్థం చేసుకుని నేస్తామా. మన తల్లిదండ్రులు మన కొరకు కష్టపడుతున్నారు, సంఘం సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు, విశ్వాసం మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఆలోచన చేయి. వాళ్ళ కళ నీలో చూడాలనుకుంటున్నారు, వాళ్ళ డ్రీమ్ నీలో చూడాలనుకుంటున్నారు, నీలో చూడాలనుకుంటున్నారు. ఇస్తావది నువ్వు? నీ తండ్రి కోరేది తనకంటే బాగుండాలి, తనకంటే బాగుండాలి. అంత తప్ప నీ దగ్గర ఏం అడగలా. అన్నం పెట్టమని, డ్రెస్సులు కొనియమని ఏం అడగలేదు నిన్ను. నువ్వు బాగుంటే చాలు, నువ్వు బాగుంటే. ఓ తల్లి ఏందట, ఏమ్మా మా భార్యని అడగకూడదామంటే ఏమనాయనా నేనేమొచ్చి అడిగేదనైనా మీ ఇద్దరి మధ్యలో రచ్చబెట్టేసి నేను ఏడుకు చూసేదంటే నువ్వు ఏడుస్తుంటే నేను సంతోషిస్తానా? ఏందండి, నువ్వు ఏడుస్తుంటే నేను సంతోషిస్తానా? మీ ఇద్దరి మధ్యలో రచ్చబెట్టి నేనేం ఆనందించేది నాయనా? మీరు ఆనందంగా ఉండడానికే కదా నాయన మీకు పెళ్లి చేసింది అనేది ఒక తల్లి. ఆ మనసు ఎవరి కోసం ఏమైపోయింది? తల్లి బిడ్డ కోసం తల్లి త్యాగం చేసింది. రైట్ ఆన్సర్, త్యాగం చేసింది. అర్థం చేసుకోండి. మన జీవితాల్లో మన కన్నీళ్లను తల్లిదండ్రులు, సంఘం, దేవుడు చూస్తున్నాడు, ఇంకెవరు కాదండి. కాబట్టి అర్థం చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా మనం ఆలోచిస్తే కన్నీటి పడకను చూస్తూ ఉన్నాం. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం, త్వరగా ఇది ఒక వచనం చదవండి. లేక 149 ఒకటి చూడు, కీర్తన 149:5, కీర్తన 149:5 చదువునైనా.
భక్తుల ఘనతను ప్రహర్షించుదురు గాక,
భక్తులు ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగాన పడకల మీద పడుకొని పాడతారు.
వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
అంత.